సౌత్ ఇండస్ట్రీలో లోకేష్ కనకరాజ్ది డిఫరెంట్ వర్కింగ్ స్టైల్. స్టార్స్తోనే వరుసగా సినిమాలు చేస్తారు, కానీ వేగంగా పూర్తి చేస్తూ ఉంటారు. 6 నెలలలో షూటింగ్, ఏడాదిలో సినిమా వచ్చేస్తుంది. అందుకే లోకేష్తో పనిచేయడానికి స్టార్ హీరోలు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పైగా సక్సెస్ పర్సంటేజ్ కూడా ఎక్కువే. తాజాగా కూలీ కూడా టాక్తో పని లేకుండా కుమ్మేస్తోంది. నిజానికి లోకేష్ గత సినిమాలతో పోలిస్తే కూలీకి యావరేజ్ టాక్ వచ్చింది. రజనీకాంత్ స్టార్ పవర్తోనే రికార్డ్ ఓపెనింగ్స్ సాధించింది. కూలీ తర్వాత ఖైదీ 2 ఉంటుందని చాలా రోజులుగా చెప్తున్నారు లోకేష్. కథ కూడా సిద్ధమే అన్నారీనా. కానీ తాజాగా ఖైదీ 2 పక్కకెళ్లి రజనీ కమల్ మల్టీస్టారర్ తెరపైకొచ్చింది. దీనిపై లోకేష్ కూడా మౌనంగానే ఉన్నారు. కెరీర్ మొదట్లో కలిసి నటించారు కమల్, రజనీ, అది కూడా హీరో విలన్గా. ఇన్నాళ్ల తర్వాత మళ్లీ ఈ ఇద్దరి కాంబోలో సినిమా అంటే చిన్న విషయమేం కాదు. ఒకవేళ నిజంగా ఈ కాంబో సెట్ అయితే ఏ రికార్డు మిగలదు. కాకపోతే సెట్స్ పైకి వచ్చే వరకు అనుమానమే. కూలీకి ఊహించిన టాక్ రాకపోవడంతో అది మర్చిపోయేలా చేయడానికి ఈ గాసిప్ పుట్టించారనే వార్తలొస్తున్నాయి. చూడాలిక ఏం జరగబోతుందో.